Welcome to 9V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లి ఎన్టీఆర్ కట్ట రోడ్డులో బుధవారం శ్రీ బాల గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Uyyuru market yard chairman Kiranmayi, TDP Tadepalli మండల రూరల్ అధ్యక్షులు దాసరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి Kolli Seshu, Mangalagiri market yard director Veerasetti Srinivasarao, Yarlagadda Prasad పాల్గొని గణనాథుని దర్శించుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ బాల గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ కమిటీ సభ్యులు వల్లపు హరికృష్ణ మాట్లాడుతూ ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నారు. పండుగలు కేవలం వినోదానికి మాత్రమే కాకుండా సేవా కార్యక్రమాలకు వేదిక కావాలని అన్నారు. యువత ముందుకు వచ్చిన సమాజ సేవలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం కన్నా గొప్ప పూజ మరొకటి లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాల గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ వల్లపు హరికృష్ణ, చిట్టిపోతుల నాని, తొత్తుల శివ, తిరుమల శెట్టి రమేష్, చిట్టిపోతుల జోజిబాబు, ఇంటి సత్యనారాయణ, చల్లా విజయ్, మణిమాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కట్ట దగ్గర బాల వినాయక కమిటీ తరపు నుంచి హరి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ఘనంగా వినాయకుడి పూజా కార్యక్రమాలు జరిపించి అన్నదాన కార్యక్రమం 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ దేవుని ఆశీస్సులు ఈ కమిటీ వారికి ఉంటూ మంగళగిరి కాన్స్టిట్యున్సీని అంతా కూడా నారా లోకేష్ బాబు గారు ఏదైతే మంగళగిరి కాన్స్టిట్యున్సీని దేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్దాననే నినాదంతో ముందడుగు వేస్తున్నారో ఆ వినాయకుని ఆశీస్సులకు తోడుగా మంగళగిరిని దేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్దే వైపుగా ఆయన వైపు మేము కూడా అడుగులు వేస్తూ ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాలగణేష్ యూత్ తరపున మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నారా లోకేష్ అన్న దీవెనలతో, మా శేషన్నయ్య దీవెనలతో మేము ఇంకా మరెన్నో చేయాలని మేము మనసారా దేవుడికి ప్రార్థిస్తా ఇవాళ అన్నదాన కార్యక్రమం నిర్వహించాము.